హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. అందరు బాగున్నారా అండి? ఈరోజు అయితే simple and tasty cooking video మీతో షేర్ చేస్తున్నాను. అదేందనేది ఇప్పుడు మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. చాలా డేస్ తర్వాత నేను పచ్చడి అయితే చేస్తున్నానండి. అది కూడా పల్లీల పచ్చడ. ఒక త్రీ మంత్స్ అయిందనుకుంటా, నియర్లీ త్రీ మంత్స్ అవుతుంది పచ్చడి చేయక. సరే ఈరోజు అయితే చేద్దామని చెప్పేసి మొత్తం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ టైం వచ్చేసి నైన్ అవుతుంది. ఇంకా రైస్ అయితే కడిగి పక్కన పెట్టేశాను. ఇక్కడేమో పల్లీలు వేయించుతున్నాను. పల్లీలు కొంచెం ఎన్ని తీసుకోవాలి అనేది అర్థం కాలేదు, అందుకే చూస్తున్నాను అనమాట ఎన్ని తీసుకోవాలి ఏంటనేది. ఎందుకంటే మనం తీసుకునే పచ్చిమిర్చి కారాన్ని బట్టి ఉంటుందండి. పచ్చడి అంటేనే కొంచెం స్పైసీగా ఉండాలి, కొంచెం కాదు బాగానే స్పైసీగా ఉండాలి అనమాట. మరీ తీయగా ఉంటే బాగుండదు, పల్లీలు తీయ తీయగా అట్లా ఉంటే బాగుండదండి. పచ్చడి అంటే స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం వేసుకొని తిని కొంచెం చట్నీ అయితే సరిపోయేలాగా ఉండాలన్నమాట. అంటే మరీ కారం ఉండదు కానీ అట్లా చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇంకా పల్లీలు అయితే మంచిగా లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మంచిగా వేయించాను, పక్కన పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే నేను ఎప్పుడైనా సరే చట్నీ చేస్తే చిన్న చిన్న పీసెస్లా కట్ చేశానండి, మంచిగా వేగుతాయి. మనము పచ్చిమిర్చి పెద్దగా అట్లనే వేసుకుంటే ఎలా ఉంటుందంటే వంకరు ఉంటాయి, పొడవు ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వేగుతాయి, వేగవు సరిగా నూనెలో. అందుకని చెప్పేసి నేను ఇట్లా పీసెస్ లాగా కట్ చేసి వేయించుతానండి ఎప్పుడైనా సరే. ఈవెన్గా ఫ్రై అవుతాయి మంచిగా. కొంచెం ఆయిల్ వేసి వీటన్నింటిని కూడా ఈవెన్గా ఫ్రై చేసుకుందామండి. చెప్పాను కదా, ఒక త్రీ మంత్స్ అవుతుంది పచ్చడి చేయక. పచ్చళ్ళు అప్పుడప్పుడు చేసుకోవాలండి, బాగుంటాయి. అందుకని చెప్పేసి నేను ఇవాళ చేస్తున్నాను. పచ్చడి చేసిందంటే నేను ఒక గిన్నె నిండా చేస్తాను అండి. మంచిగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కావాలి. నెక్స్ట్ డే వీలుంటే నెక్స్ట్ డే కూడా తినేస్తాం మేము. అంటే ఒక్క పూటకైతే తినేస్తాము, అది నేను తింటాను ఖచ్చితంగా. సరే, ఇక్కడైతే కొంచెం నూనె వేసుకున్నాను కదా, ఆయిల్. తర్వాత ధనియాలు వేసాను, కొంచెం కొత్తిమీర వేసాను, కొంచెం జీలకర్ర. ఇవన్నీ దించే ముందు వేసుకోవాలండి. అంటే ఇంకా ఈ కడాయి పొయ్యి మీదకి వెళ్ళి దింపే ముందు వేసేసుకుంటే మాడిపోకుండా ఉంటాయి అన్నమాట. ముందే మనం వాటితో పాటు అందులో వేసేసుకుంటే ఎలా ఉంటుందంటే మాడిపోతాయి, కాబట్టి చివర్లో వేస్తే బాగుంటుంది. చూడండి, కొంచెం కొత్తిమీర వేసాను. కొత్తిమీర ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఇవి చల్లారేలోపు పల్లీలు పొట్టు తీసుకొని వచ్చాను బయటికి వెళ్ళి. పొట్టు తీసుకొని వచ్చి ఇంకా ఇందులో అయితే వేసేస్తున్నాను అనమాట.
గిన్నెలో వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా ఇందులోకి మొత్తం వేసుకుందాము. వేసుకొని మంచిగా చల్లారిందండి, ఆల్మోస్ట్ చల్లారినట్లేను. ఇంక ఇవన్నీ ఒక్కటి లేకుండా ఇందులోకి వేసుకొని ఉప్పు వేసుకొని, ఇంకా చింతపండు కూడా ఉంది, చింతపండు నానబెట్టానండి. టమాటో అయితే తీసుకురాలేదు మొన్న మార్కెట్లో, నాకు ఎక్కడ కనిపించలేదండి మార్కెట్లో అయితే టమాటో. అది కనిపించలేదంటే నాకు అర్థమైపోయింది టమాటో రేటు పెరుగుద్దని. ఓకే, ఏదైతేనేమి మనకైతే ఇక్కడ టమాటో లేకుండా చట్నీ చేయగలిగేంత ఉండాలి అన్నమాట. అట్లా నేను టమాటో ఎక్కువ రేటు పెరిగితే అసలు కొననే కొననండి నిజంగా, ఎందుకో తెలియదు. ఎందుకు కొనము అంటే టెన్ రూపీస్కి కిలో ఇస్తారు కదా టమాటో, అలాంటిది హండ్రెడ్ రూపీస్ పెట్టి కిలో కొనాలా, ఎందుకు అంత డిమాండ్? మనం కొనడం వల్లనే వాటికి అంత రేటు కదా అనిపిస్తూ ఉంటుంది. నిజంగా అసలు కొనను, నేను స్కిప్ చేస్తాను ఖచ్చితంగా. నేను అసలు మానేస్తానండి టమాటో రేటు పెరిగిందంటే. హండ్రెడ్ రూపీస్ పెడితే వస్తుంది, బట్ నాకు అవసరం లేదనిపిస్తుంది. ఓకే, ఇంక ఇక్కడే చూడండి, నేనైతే కొంచెం వాటర్ వేసాను, ఎల్లిపాయలు వేసాను. ఇంకా దీన్ని అయితే మంచిగా మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా పచ్చడి అయితే మిక్సీ పట్టుకొని వచ్చానన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, నేను తాలింపు చేస్తున్నాను. దానికోసం కొంచెం ఆయిల్ తీసుకున్నాను, జీలకర్ర వేసాను. కొంచెం ఆయిల్ కాగా ముందే వేసానండి, కాగినాక వేసుకుంటే బాగుండే. ఇక్కడ చూడండి, కొంచెం మెంతులు వేసాను. మెంతులు బాగుంటాయి ఫ్లేవర్ తాలింపులో వేసుకుంటే. చేదు ఉంటాయి అంటారు కానీ అస్సలు ఉండదు, చేదు అస్సలే ఉండదండి, బాగుంటాయి. కొంచెం పొట్టు తీసిన ఎల్లిపాయలు ఫస్ట్ టైం అండి నేను పొట్టు తీసుకోవడం అన్నట్టు. పొట్టు తీయనే తీయను అసలు, అట్లనే పొట్టుతో పాటు క్రష్ చేసి వేసేస్తాను తాలింపులో, అందు మంచి ఫ్లేవర్ ఉంటుంది మరి. ఓకే చూడండి, ఇక్కడైతే ఎండుమిర్చి వేసాను, మెంతులు వేసాను, జీలకర్ర వేసాను. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు వేస్తున్నాను. ఇంకా కరివేపాకు వేసుకున్న తర్వాత ఇంకేముంది, ఆల్మోస్ట్ అన్నీ వేసేసినట్లేను. తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసి మిక్సీ పట్టుకున్న పచ్చడిని అయితే ఇందులోకి యాడ్ చేసేద్దామండి. బాగుంటుంది. మనము చట్నీ తాలింపు పెడితే ఒకలాగా ఉంటుంది, తాలింపు పెట్టకుంటే ఒకలాగా ఉంటుందండి. పెట్టినా ఆ టేస్ట్ వేరే బాగుంటుంది, పెట్టకపోయినా బాగుంటుంది. ఓకే, దీన్ని అయితే ఇంకా ఇందులోకి యాడ్ చేసేద్దాము. ఎంత బాగుంటుందండి పచ్చడి అయితే, చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇందులోకి వేసేస్తున్నాను. కొంచెం మనకు కారం ఎక్కువ ఉన్నా సరే సెట్ అయిపోతుంది అన్నమాట. ఈ ఆయిల్ తాలింపు పెట్టుకుంటాం కదా ఆయిల్లో, కారం ఒకవేళ ఎక్కువ ఉన్నట్లయితే సెట్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, దీని అంతటిని కూడా కలిపేసుకుందాం మంచిగా. పచ్చడి అయితే చూడండి, చెప్పాను కదా చూడ్డానికి చాలా తక్కువగా అనిపిస్తుంది కానీ చాలా ఎక్కువ పచ్చడి అండి ఇది, చాలా పచ్చడి అన్నమాట. కొంచెం వాటర్ వేసుకొని, మరీ గట్టిగా ఉంటే బాగుండదు, వాటర్ వేసేసుకొని బాగా కలిపేసుకుందాము. చెప్పాను కదా చాలా పచ్చడి అండి ఇది అని. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను, ఆఫ్ చేయాలి కూడా, మరీ మెత్తబట్టదండి. ఇట్లా వస్తే చాలు, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇదంతా బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా అంతే, ఇంకా నా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. పల్లీలు పచ్చిమిర్చి పచ్చడి. ఇందులో చింతపండు వేసాను కదా, టమాటో వేయకుండా అవసరం లేదు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ పచ్చడి అయితే దోశలోకి బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది. ఇది చూడండి, ఇందులో ఫైనల్గా అయితే నేను ఆనియన్ వేసాను. ఈ ఆనియన్తో భలే టేస్ట్ వస్తుందండి. ఆనియన్లో వేయకపోయినా సరే మనము రైస్లో వేసుకొని తినేటప్పుడు పచ్చడి సైడ్కి ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకొని తిన్నా చాలా బాగుంటుంది. గార్లిక్ వేసుకొని తిన్నా బాగుంటుందండి. ఓకే, అంతవరకు అయితే నా వీడియో ఈరోజు పొద్దున షూట్ చేసింది అనమాట. ఇది కూడా పొద్దున షూట్ చేసిందే. నేనేంటంటే నైట్ టైంలో, నిన్న నైట్ టైంలో ఒక హాఫ్ స్పూన్ వరకు సబ్జా గింజలు తీసుకొని మంచిగా నానబెట్టాను. అవి చూడండి ఎంత నానినాయో, చాలా అనిపిస్తాయి అవి అయితే. సరే, ఇందులో ఒక లెమన్ అయితే పిండుకుందాము. ఇది హెల్త్కి మంచిది అంటారు కదా అండి. ఫస్ట్ అయితే అది వేయాలి. ఏంటది, సారీ, లెమన్ జ్యూస్ వేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే హనీ కూడా వేసుకుంటారండి, నాకు లేకుండే. సరే, నేను ప్రస్తుతానికైతే నిమ్మకాయ అయితే పిండేస్తున్నాను. ఇలా ఓవర్ నైట్ నానబెట్టుకొని మార్నింగ్ ఈ నీళ్ళు తాగితే హెల్త్కి మంచిదంట, మనకి యూట్యూబ్లో చెప్తున్నారు కదా. సరే, ఇంకా ఏదైతే మంచిదే కదా, చెడు అయితే కాదు కదా అండి. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని తాగేస్తే సరిపోతుంది. ఇందులో లెమన్ గింజలు ఉన్నాయండి, మంచిగా ఇవి తీసేద్దామంటే నాకు అవి దొరకనే దొరకట్లేదు, తాగేటప్పుడు తీసేయచ్చు. విషయం ఏంటంటే ఇది ర్యామ్స్కి, నాకు కాదు. ఓకే, ఇంకా చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇక్కడ చూడండి, ఇదైతే నాకు టైం వచ్చేసి మధ్యాహ్నం అవుతుంది ఆల్మోస్ట్. మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిండండి. నేనైతే ఇంకా రెడీ అయ్యి మా అబ్బాయిని తీసుకురావాలి మధ్యాహ్నం వెళ్ళి. ఇది వచ్చేసి నా కొరకు అనమాట. అన్నం తినలేదు నేను అప్పటి వరకు. మధ్యాహ్నం అంటే ఇంకా ఒక నియర్లీ ట్వెల్వ్ అయింది. చూడండి, ఇక్కడైతే నేను మిక్చర్ తీసుకొచ్చుకున్నాను షాప్ నుండి. మా అబ్బాయి తింటాడు, నేను తింటా. టైంపాస్కి ఇంట్లో అందరం తినేస్తామండి. చాయ్లో అయితే మేమిద్దరం తింటాము, నాను నేను. ఇంకా టైంపాస్కి అయితే ర్యామ్స్ తింటాడు అనమాట. చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.